ఫిబ్రవరి 27న జరగబోతున్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి సంబంధించి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచనల మేరకు మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, ఎక్స్ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వరరావు, ఆకుల నరసింహారావు మరియు కూటమి సభ్యులు, నాయకులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణంలో డిగ్రీ కాలేజీలో శ్రీహర్ష college, Palnadu junior college, Chakradhar degree college, చిన్న కాన్వెంటు, చెన్నకేశవ నర్సింగ్ కాలేజ్ ప్రొఫెసర్ స్టాఫ్ను కలిసి గ్రాడ్యుయేట్ ఓటుని వినియోగించుకోమని, ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజాని క్రమ సంఖ్య 1పై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మద్దిగపు వెంకట్రామిరెడ్డి ఉద్యోగస్తులను కోరారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.